అనుకున్న టైంకి చెప్పినట్టుగా ఇచ్చేసుంటే ఈ పాటికి నాగబాబు గారు క్యాబినెట్లో మంత్రిగా, మంత్రి నాగబాబు అని బోర్డు పెట్టుకుని తిరిగేవారు, మంత్రి పదవిని ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అయితే ఉన్న ఒకే ఒక్క బెర్త్ కోసం మార్పులు కీలక చేర్పులు చేయడం అనేది ఇప్పుడు ఎవరికి ప్రయోజనకరం అనేది ఇప్పుడు కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారట. అయితే నాగబాబు గారికి క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తారా లేదంటే ఢిల్లీకి పంపిస్తారా అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుందట. ఇప్పుడు తాజాగా ఇప్పుడు మంత్రివర్గ సమావేశంలో కొందరు మంత్రులకైతే హెచ్చరికలు అయితే జారీ చేశారు Chandrababu నాయుడు గారు అనేది. త్వరలో భారీగా మార్పులు అయితే ఉండబోతున్నాయి మంత్రివర్గంలో, పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గవర్నర్ని కూడా కలిశారు, దాదాపుగా చెప్పేసి ఉంటారు దీనికి సంబంధించి త్వరలోనే క్యాబినెట్ విస్తరణ కూడా చేయబోతున్నాము, పునర్వ్యవస్థీకరణ అనే దానికి సంబంధించి. అయితే ఇక్కడ బిగ్ ట్విస్ట్ ఒకటి ఉంది అంటున్నారు. అదేంటి అంటే మంత్రివర్గంలోకి నాగబాబును కాకుండా బీజేపీకి సంబంధించిన మంత్రిని మరొకరిని అకామిడేట్ చేయాలి అని చెప్పి కేంద్రం ఒత్తిడి చేస్తుందట. దానికి బదులుగా ఏపీ నుంచి మరొకరికి ఛాన్స్ ఇస్తాము అని చెప్పి బీజేపీ పెద్దలు చెప్తున్నారట. అలాగా కేంద్ర మంత్రివర్గంలోకి ఏపీ నుంచి బంపర్ ఆఫర్ అయితే ఇస్తుంది. దాంతో ఇప్పుడు ఆ పదవి కోసం టీడీపీ Janasena లో పోటీ నడుస్తుందా అనేది ఒక చర్చ. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబుకి రాష్ట్రంలో కంటే కేంద్రంలో మంత్రిగా చేస్తే పదవుల విషయంలో సమీకరణాలు చక్కగా సరిపోతాయని Pawan కళ్యాణ్ ఆలోచిస్తున్నారు. అదే సమయంలో ఒకే కుటుంబం ఒకే మంత్రివర్గంలో ఉన్నారు అన్న విమర్శలకు తావు ఇవ్వకుండా కూడా ఉంటుంది అనేది Pawan కళ్యాణ్ గారి ఆలోచన అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరోవైపు టీడీపీ నుంచి అయితే మరో విధంగా ఉంది అనేది. ప్రస్తుతం రెండు కేంద్ర మంత్రి పదవులు టీడీపీకి కేంద్రంలో దక్కాయి. వాటిలో ఒక దాన్ని ఉత్తరాంధ్రకు బీసీ కోటాలో, అలాగే కోస్తాలో ఓసీ కోటాలో మరొకరికి ఇచ్చి సామాజిక న్యాయం అయితే పాటించారు. మూడో మంత్రి పదవి తీసుకుని రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం కల్పిస్తే ప్రాంతీయ సమీకరణాలు సరిపోతాయి అనేది టీడీపీ చేస్తున్న ఆలోచన. సో ఈ పదవిని ఎస్సీ లేదా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నారట. ఉమ్మడి కర్నూలు, అనంతపురం లేదా చిత్తూరు జిల్లాకు చెందిన వారికి ఈ కేంద్ర మంత్రి పదవి విషయంలో ఛాన్స్ ఉంటుంది అని చెబుతున్నారు. ముందే మాట ఇచ్చినట్లుగా నాగబాబుకి రాష్ట్ర మంత్రివర్గంలోనే తీసుకుంటే అంతా బాగానే ఉంటుంది అనేది ఒక ఆలోచన. అయితే కేంద్రంలోని బీజేపీకి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ ఒత్తిడి తీసుకొస్తున్నారు కాబట్టి బీజేపీ అయితే Janasena కు కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వాలి అని ఆలోచన చేస్తుందట. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ బీజేపీల నుంచి ఏపీలో ప్రాతినిధ్యం ఉంది. Janasena ను కూడా కలుపుకుంటే కూటమి పార్టీలకు సమన్యాయం చేసినట్లు అవుతుంది అనేది కేంద్ర బీజేపీ పెద్దలు భావిస్తున్నారట. అయితే నాగబాబు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రి మండలిలో చోటు కల్పించాలి అంటే ఖచ్చితంగా మరో ఏడాది పాటైనా ఆగాల్సిన అవసరం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో రాజ్యసభ సభ్యులు నలుగురు ఏపీ నుంచి ఖాళీ అవుతారు. ఆ సీట్లన్నీ టీడీపీ కూటమికే దక్కుతాయి కాబట్టి అందులో ఒకటి నాగబాబుకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనేది. మరి రేపు వర్షాకాల సమావేశాల తర్వాత కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని అయితే అంటున్నారు. మరి నాగబాబు గారికి ఇవ్వాలంటే ఇప్పుడైతే కుదిరేది కాదు అనేది కూడా ఒక ప్రచారం. దాంతో నాగబాబు గారు ఏపీ మంత్రి మండలిలోనే ఉంటారా అన్నది కూడా ఒక చర్చ. ఏదేమైనా నాగబాబు గారు మంత్రి అవడం అయితే ఖాయం, అది రాష్ట్రమా కేంద్రమా అనేది వేచి చూడాలి.